రెడ్డి జరుగుతున్నటువంటి దర్యాప్తుకి పూర్తిగా సహకరిస్తూ ఉన్నాడు. ఎక్కడా కూడా నేను రాననో, లేదంటే అక్కడ ఇక్కడ తప్పించుకుని తిరగటం, లేదంటే గోవిందప్ప బాలాజీ లాగా ఎక్కడో మైసూర్ దగ్గర దాక్కోవటం అవేమీ చేయలా. పిలిచినప్పుడల్లా వస్తున్నాడు ఆయన. వచ్చి అడిగిన ప్రతి క్వశ్చన్కి చక్కగా సమాధానాలు చెప్తున్నాడు. ఇంకా మళ్ళీ మీరు ఎప్పుడు పిలిచినా నేను వస్తాను, I'm ready, మీరు ఏ క్వశ్చన్ వేసినా నేను ఆన్సర్ చెప్పేస్తానని చెప్పి మరి స్కూల్లో పిల్లాడిలాగా టీచర్ గారు అడిగితే క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పినట్టు చెప్తున్నాడు. ప్రస్తుతానికి విజయసాయిరెడ్డి దర్యాప్తుకి సహకరిస్తూ ఉన్నాడు. అదే మీడియా ముందుకు కూడా వచ్చి చెప్పాడు, జరిగిన మాట వాస్తవం, ఇది సిండికేటు, మేము పలానా రోజు పలానా తేదీన పలానా బంగ్లాలో కలిసాం, ఇదిగో వీళ్ళందరూ వచ్చారు, అన్నీ పూర్తిగా సమాచారం అంతా ఇస్తా ఉన్నాడు, దర్యాప్తుకి సహకరిస్తూ ఉన్నాడు. దర్యాప్తుకి సహకరిస్తూ ఉన్నాడు కాబట్టి ఇంకెప్పటికీ అరెస్ట్ చేయరు అంటానికి కూడా లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రక్రియలో ఇప్పుడు వీళ్ళందరూ ఏంటి, వీళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాల్సిన అవసరం దేనికి వచ్చిందని వీళ్ళు ఎవరు దర్యాప్తు సహకరించట్లా. వచ్చి అది కాదు ఇది కాదు, లేదంటే ఆ కోర్టుకు పరిగెత్తు ఈ కోర్టు పరిగెత్తు, అక్కడ దాక్కోవటం, లేదంటే రాజకసిరెడ్డి కనుక పేరు మార్చుకుని చెన్నై పారిపోయి అటు నుంచి ఏదో విదేశాలకు పారిపోయే ప్రయత్నాలు చేయటం, ఇటువంటివన్నీ వీళ్ళు ఫ్లైట్ రిస్క్ ఉన్నటువంటి వ్యక్తులు దర్యాప్తుకి పూర్తిగా కూడా సహకరించట్లేదు, పారిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇమీడియట్గా కస్టడీలోకి తీసుకుంటా ఉన్నారు. వాళ్ళు మళ్ళీ కోర్టు అనుమతితో మళ్ళీ గట్టిగా విచారణ చేసే ప్రక్రియ చేస్తూ ఉన్నారు. So Vijayasai Reddy as of now is cooperating with the investigation. రేపు అయినా సరే అట్లా అని అరెస్ట్ చేయకుండా ఉంటారు, తగిన సమయంలో ఆయన కూడా అదుపులోకి తీసుకుంటారు. ఎందుకంటే ఛార్జ్షీట్ ఫైల్ చేసి ఇవన్నీ అయిన తర్వాత compulsorily he has to be arrested.
రామకృష్ణ గారు Pattabhi గారి రిప్లైతో మీరు సాటిస్ఫైడా రామకృష్ణ గారు?
రెండోది మిథున్ రెడ్డికి సంబంధించి
I'm not satisfied అండి బాబు. అసలు ఇంత అలవిబాలిన ప్రేమ విజయసాయి రెడ్డి మీద ఈ టీడీపీ వాళ్ళు ఎందుకు పెంచుకున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడు మీకు ఆయన ముద్దాయి కదా, ఇస్తే ఇస్తే 41 సిఆర్పిసి నోటీస్ ఇవ్వండి.
లేదు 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 లేదు, ప్రేమ కాదండి.
కాదండి పట్టాభి గారు, నేను చెప్తున్నది ఏంటంటే మీరు చెప్తున్న మాటలు వింటుంటే ఎంత సాఫీగా, ఎంత సొఫిస్టికేటెడ్ గా, ఎంత ఉల్లాసంగా, ఎంత ఉత్సాహంగా విజయసాయి రెడ్డి విచారణకు సహకరిస్తున్నాడు.
అరే కాదు, నోటీస్ ఇచ్చాం రామకృష్ణ గారు.
ఓకే, then నేను కాదనట్లే, మరి 41 నోటీస్ ఇచ్చి వదిలిపెట్టేసేయండి. అప్పుడు కదా నేను అంటాను, ఒక న్యాయమూర్తిగా, ఒక న్యాయశాస్త్రం చదివిన వాడిగా ఇది కరెక్ట్ గా జరుగుతుంది అని చెప్తా. ఇప్పుడు నేను అంటున్నది ఏంటి, ఒకటి పట్టాభి గారు, అతన్ని మీరు ఏ యాంగిల్లో చూస్తారో చెప్పాలి ప్రజలకి.
రామకృష్ణ గారు కాదు, రామకృష్ణ గారు
విజయసాయి రెడ్డిని ముద్దాయిగా మీరు పేర్కొన్న తర్వాత అతన్ని ముద్దాయిగానే చూడాలి.
ఒక్క నిమిషం, రామకృష్ణ గారు ఒక్క నిమిషం, రామకృష్ణ గారు, రామకృష్ణ గారు ఒక్క నిమిషం.
కానీ చెప్పండి చెప్పండి పట్టాభి గారు.
అరే రామకృష్ణ గారు ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు అతన్ని కాదు, ఆయన అక్యూజ్డ్ 5 కింద పెట్టాం మేమే, అతన్ని అక్యూజ్డ్ లిస్ట్లో పెట్టకుండా ఏం లేము. అదేవిధంగా 2 సార్లు ఆయన్ని విచారణకు పిలిచి ఆయన్ని విచారణకు పిలవకుండా, ఆయన్ని టచ్ చేయకుండా, ఆయన ఏమి ఇన్వెస్టిగేట్ చేయకుండా, ఇంట్రాగేట్ చేయకుండా కూడా లేము. అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇమ్మీడియట్ అరెస్ట్. ఇప్పుడు మేము కూడా అనేక కేసుల్లో మేము కూడా అక్యూజ్డ్గా తప్పుడు కేసుల్లో మేము కూడా ఉన్నాం. ఇప్పుడు మమ్మల్ని ఆ రోజున ఏదో ఒక రకంగా వీళ్ళు పారిపోతారండి, వీళ్ళు అది చేస్తారండి, వీళ్ళు ఇది చేస్తారని చెప్పి మమ్మల్ని అరెస్ట్ చేసేవాళ్ళు. కానీ వాళ్ళు ఇక్కడ నేనేం చెప్తా ఉన్నానంటే as of now he is cooperating with the investigation. ఆయన మీరు పిలిచినప్పుడల్లా వస్తానని చెప్తా ఉన్నాడు, 2 సార్లు వచ్చాడు కాబట్టి ఆ రకంగా ఏమన్నా ప్రస్తుతానికి అరెస్ట్కి సంబంధించి ఆయన వైపుకి చూసుండ్రేమో కానీ కావాల్సిన తగిన సమయంలో ఖచ్చితంగా విజయసాయిరెడ్డిని కూడా అరెస్ట్ చేయాల్సిందే. ఎందుకంటే ఆయన కూడా కుట్రలో భాగస్వామే కాబట్టి టైమింగ్ అది ఇవాళ రేపా ఎల్లుండి అనేది జరుగుతుంది. ఇప్పుడు మేము అసలు విజయసాయిరెడ్డిని విచారణకు పిలవకుండా, ఇన్వెస్టిగేట్ చేయకుండా, ఆయన అక్యూజ్ లిస్ట్లో పెట్టకుండా ఉంటే అది మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు.
పట్టాభి గారు, నేనేమి ప్రభుత్వాన్ని ఏమనట్లేదండి, నేను ప్రభుత్వాన్ని విమర్శించట్లేదు.
కానీ అవన్నీ జరిగాయి కదా, అరెస్ట్ అనేది జరుగుతుంది.
నేను అడుగుతున్నది ఏంటంటే, అతన్ని ముద్దాయిగా మీరు చూపించిన తరువాత అతన్ని కన్ఫెషనల్ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలంటే అరెస్ట్ చేసి కోర్టు పర్మిషన్ తీసుకొని కన్ఫెషన్ రికార్డ్ చేయండి. అది రేపు పొద్దున విచారణకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా
అది ఓకే. రామకృష్ణ గారు ఇక్కడ ఒకటి విజయసాయి రెడ్డిది మనం డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు వీళ్ళు ధనంజయ రెడ్డి విషయంలో కానీ, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి విషయంలో కానీ, సజ్జల శ్రీధర్ రెడ్డి విషయంలో కానీ, వాసుదేవ్ రెడ్డి విషయంలో కానీ, రాజకసిరెడ్డి విషయంలో కానీ ప్రభుత్వం తరపున, సిట్ తరపున లాయర్లు చాలా పెద్ద లాయర్లు, సుప్రీం సీనియర్ కౌన్సిల్స్ కదా వాళ్ళు, ఇటువంటి వాళ్ళని అందరూ గట్టిగా మాట్లాడుతున్నారు, వీళ్ళు బయట ఉండకూడదు, లేకపోతే వీళ్ళు అలా చేశారు ఇలా చేశారని. విజయసాయి రెడ్డి విషయంలో ఓకే, పట్టాభి గారు ఆయన విచారణకు సహకరిస్తున్నారు అంటున్నారు ఒకటి. మరి మిథున్ రెడ్డి గారికి కోర్టు ప్రొటెక్షన్ ఇచ్చింది కదా, అక్కడ ప్రభుత్వ లాయర్లు